దూరం జనం ఎక్కువ ఉన్నారు కదా,
ఎక్కువ ఉన్నాయి వెహికల్స్ కూడా కొంచెం.
ప్రిపేర్ అయ్యి వచ్చారా? మరి ఫుడ్ అది ఎలాగా?
అన్నదానం.
ఇక్కడ మధ్యలో మధ్యలో అయితే
இங்க யாருமே கைட் பண்றதாங்க, யாருமே கைட் பண்ண மாட்டாங்க. எந்த இடம்னு சொல்ல மாட்டாங்க. ஃப்ரீ தரிசனம் எங்கன்னு சொல்லவே மாட்டாங்க.
ఏం చెప్తున్నాడు?
ఎవరు చెప్పట్లేదు, ఫ్రీ దర్శనం లేదు, ఫ్రీ దర్శనం.
ஏரியா எந்த ஏரியா தெரியும், புதுசா வரவங்க தெரியுதுல சார். யாருமே சொல்றதில்ல சார்.
మైక్లో చెప్తున్నా థర్టీ సిక్స్ అవర్స్ అని.
அது மைக்கில் சொல்றாங்க.
ఆ.
இது பக்க வழியில வழியில வர்றதுல யாரும் சொல்றதில்ல.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? మీరు చూసారా? ఏం సిస్టమ్ ఏంటి? మానిటరింగ్ ఎలా చేస్తారు? శానిటేషన్ వర్కర్లు ఉన్నారా లేదా? ఎలా చూస్తారంట? దానికి ఏమి దానికి సిస్టమ్ ఏం లేదా? ఎలా ఏం అటెండెన్స్, బయోమెట్రిక్ అటెండెన్స్ ఉందా, లేకపోతే ఫోటో ఉందా, లేకపోతే ఎలాగా? ఫోటోలు వేస్తారా? మస్తు వేస్తారు, మస్తు కాదు, ఫోటో ఫోటో కానీ బయోమెట్రిక్ కానీ అదేం లేదు.
గిరి
ఉంది సార్ బయోమెట్రిక్.
బయోమెట్రిక్ ఎక్కడ ఉంది సిస్టమ్? ఎక్కడ ఉంది బయోమెట్రిక్ సిస్టమ్?
మస్టర్ మస్టర్ పాయింట్లో
ఎలా తెచ్చేది? మీరు తీసుకుంటారా? ఎవరు తీసుకుంటారు?
ఇన్స్పెక్టర్ తీసుకుంటారు, ఇన్స్పెక్టర్ తీసుకుంటారు, అవును సార్.
ఇన్స్పెక్టర్ తీసుకుంటారు.
ఇన్స్పెక్టర్ తీసుకుని డ్యూటీలో
తగ్గించారా? ముందు కూడా అలాగే ఉంది.
ఇది డస్ట్ సార్, కింద డస్ట్ సార్.
కొంత డస్ట్ కాదు, అది కూడా తీయండి. మీరు చేయి పెట్టకండి, మీరు మీరు చేయి పెట్టకండి. ఆ గ్లాస్ తీ, వాళ్ళు తీయండి, వాళ్ళు తీయండి.
అదంతా
కలిసిపోయింది ఇదంతా కూడా ఫైన్ డస్ట్. ఇది కూడా క్వాలిటీ శాంపుల్, డెఫినెట్గా క్లియర్ శాంపుల్ కాదు ఇది.
తీయకూడదు.
వాటర్ ఎందుకు మన డబ్బులు లేవా? స్టేట్ గవర్నమెంట్ డబ్బులు రిలీజ్ అవ్వట్లేదు ఏంటి?
మంచి పంపించేది మంచి
ఎందుకు ఎందుకు ఏం పంపించు వాటర్? ఎందుకు ఇలా ఎందుకు వస్తుంది అసలు? ఇలాంటి క్లియర్ వాటర్ కాకుండా చేయడానికి నాకు టీటీడీలో కూడా ఇలా జరుగుతుందని నేను ఫస్ట్ టైం వింటున్నాను. ఏంటి మీ డెసిగ్నేషన్?
ఎవరన్నా కాదు కాదు, ఎందుకంటే తీసినారు, ఎవరన్నా విమర్శిస్తే లేదు.
శానిటేషన్లో కొన్ని ఇబ్బందులు కనిపించాయి. అలాగే ఫుడ్ అది సాంబారు వాటరు ఇస్తున్నారు. వాటర్లో కూడా కొంత అంటే కొంచెం టర్బిడిటీ అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్ అంటారు, అది అంటే మట్టిలా కొంచెం ఉంది. అది ఎందుకు వచ్చిందో చూడాలి.
తర్వాత పాలు అనేది రెగ్యులర్గా ఇవ్వట్లేదని చెప్తున్నారు. వాళ్ళ కొన్ని కొన్ని చోట్ల ఇచ్చినట్టుగా కనిపిస్తుంది కానీ బట్ రెగ్యులర్గా పాలు ఇవ్వట్లేదని ఫీడ్బ్యాక్. అది కూడా నేను అడిగి తెలుసుకోవాలి, ఎందుకు ఇవ్వట్లేదు, అది ఏమైనా డెసిషన్ తీసుకున్నారా ఏంటనేది. సో టీ కాఫీలు ఇవ్వడం, టీ టీ లేదు ఇవ్వడం లేదన్నారు. మరి టీ ఇవ్వడం ఇంతకుముందు ఉండేది ఉండేదని విన్నాను, మీకే తెలియాలి. ఉండేదా ఇంతకుముందు?
ఉంది, ఉండేది ఉండేది ఉండేది
ఉండేదా ఉండేదట. మరి ఎందుకు డెసిషన్ తీసుకున్నారో మరి తెలియదు. అది కూడా ఒకసారి చర్చించాలి అధికారులతో. తర్వాత ఈ క్యూ కూడా డైరెక్ట్గా వచ్చేవాళ్ళు, డైరెక్ట్గా కాలినడకన వచ్చేవాళ్ళు, వాళ్ళ వాళ్ళకు కూడా మాకు టికెట్లు టోకెన్లు ఇవ్వట్లేదు, మాకు ఇబ్బంది అవుతుంది అనేది ఒకటి చెప్తున్నారు. అది కూడా డెసిషన్ తీసుకున్నారని చెప్తున్నారు. అది కూడా ఒకసారి చర్చించాలి అధికారులతో, ఆఫీసర్లతో చర్చించి దాని మీద ఆ ఇబ్బంది ఏంటనేది అధిగమించడానికి ట్రై చేస్తాము.
సో స్థానికంగా గతంలో మేము అబ్జర్వ్ that మీరే ఒకసారి you have to study that sir.
సో కారణం ఏంటంటే మీరే చెప్పగలరు, మీకు అన్నీ తెలుసు, నాకు ఇక్కడ ఉన్నది మీరు.
Queue line because in depth various systems ఉండేవి సార్ గతంలో, దివ్య దర్శనం అని కానీ.
అలాగే డెఫినెట్గా మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ డెఫినెట్గా that will valuable, will discuss ఎందుకు అవుతుంది అనేది, ఎక్కడ వస్తున్నారు డేటా అది చూస్తాం ఎందుకు వస్తున్నారు. అలాగే
గతంలో మూడు లైన్ల సిస్టమ్ పెట్టారు, మంచి దర్శనం కల్పించాలనేసి. కాకుండా దర్శనం దర్శనానికి సంబంధించి.
నేను వీళ్ళతోనే మాట్లాడా ఇవాళ, మిగిలినవి చూసినప్పుడు మాట్లాడదాం తప్పకుండా.
Thank you thank you.
అలాగే అండి, thank you అండి.